హలో క్రికెట్ ప్రేమికులారా, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏంటి, IPL పండుగ వచ్చేసింది. అందరూ రెడీగా ఉన్నారా? ఏంటి, సంపాదించుకోవడానికి అనుకుంటున్నారా? అప్పుల పాలవడానికి? IPL అంటే Indian premier league అని అందరికీ తెలుసు. కానీ నా దృష్టిలో మాత్రం ఇంట్లో ఉండే ప్రతి వస్తువును లేపుకెళ్ళిపోవడం. ప్రతి middle class, lower middle class వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ IPL లో ఎలాగైనా లక్షలు సంపాదించాలని చెప్పేసి ఇంట్లో ఉండే ప్రతి వస్తువుని, టీవీ కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ, ఆఖరికి ఇల్లును కూడా తాకట్టు పెట్టేస్తారా. ఇంకా నయం, పిల్లలను కూడా తాకట్టు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఆస్తులు సరిపోవు, ఇల్లులు సరిపోవు, ఇంట్లో ఉండే వస్తువులు కూడా సరిపోవు. ఇంట్లో ఉండే లేడీస్ వాళ్ళ మీద కూడా తాకట్టు పెట్టేసి బెట్టింగ్లు ఆడతారు. IPL అంటే అదేదో దేశానికి గౌరవం అనేది కాదు. IPL అనేది జస్ట్ బిజినెస్. వాళ్ళు మనకి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు, మనం కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ లోనే ఫీల్ అవ్వాలి. అంతేగాని మనం ఇంట్లో ఉండేటివన్నీ అమ్ముకోవడం కాదు ఈ IPL వచ్చింది. అర్థం చేసుకోండి. ఎవరైనా మ్యాచ్ గెలుస్తాదో లేదో అని కొంతమంది బెట్టింగ్ ఆడతారు. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు బ్రహ్మదేవునికి పుట్టిండే వాళ్ళు. ఎలా అవుతుందో తెలిసిన, ఈ బాలకు ఫోర్ పోతుంది, ఈ బాలకు సిక్సర్ పోతుంది, ఈ బాలకు వికెట్ పడుతుంది. ఇదేమో బ్రహ్మదేవుడికి ఏమైనా పుట్టిందా చెప్పు చెప్పడానికి? కొద్దిగైనా కామన్ సెన్స్ పెట్టి ఆలోచన చేసేయండి. మీరు ఈ బెట్టింగ్ని మాత్రం అరికట్టండి. ఈ ఒక్క బెట్టింగ్ వలన మీ జీవితం మాత్రమే సంకనాకపోదు, మీతో పాటు మీ తల్లిదండ్రులది, మీ పెళ్ళాం పిల్లలది, అందరూ రోడ్డున పడతారు. కొద్దిగైనా అర్థం చేసుకోండి. ఇంకా కొంతమంది మహానుభావులు ఉంటారు, పెద్ద పెద్ద వేదాలు అని చెప్తుంటారు, ఎక్కడ పోగొట్టుకున్నది అక్కడే వెతుక్కోవాలి అని చెప్పేసి. ఇలాంటివన్నీ చెప్పడానికే బాగుంటాయి, చేయడంలో వెళ్ళిపోతాయి అన్నీ. ఈ IPL ఆడే క్రికెటర్లు కొన్ని కోట్లు ఆర్జిస్తున్నారు, చూసే మనం మాత్రము లక్షలు పోగొట్టుకుంటున్నాము. అర్థం చేసుకోండి. ఇంకోటి, ఈ IPL లో ఫ్యాన్స్ పిచ్చి, వాళ్ళ పిచ్చి ఎట్లుంటుందంటే అది పరాకాష్ఠకు చేరిపోయింది. మా టీం గెలుస్తుంది, మా టీం గెలుస్తుంది, మా టీం గెలుస్తుంది. ఎవడు గెలిస్తే నీకేమిరా? ఇంట్లో నువ్వు గెలిచావా లేదా చెప్పు. ఇంట్లో నువ్వు గెలిచావా లేదా అనేది మాత్రమే గుర్తుపెట్టుకో. ఏ బెంగళూరు గెలిస్తే ఏముంది, చెన్నై గెలిస్తే ఏముంది? బెంగళూరు గెలిస్తే వాడికి డబ్బులు వస్తాయి, చెన్నై గెలిస్తే వాడికి డబ్బులు వస్తాయి. నీకెందుకు అవన్నీ? ఇంట్లో నువ్వు గెలిచి చూపించు. ఈ IPL వలన సంపాదించి కొంతమంది బాగుపడితే, పోగొట్టుకుని రోడ్డును పడ్డే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు పోగొట్టుకుని వాళ్ళు రోడ్డును పడడం కాకోకుండా వాళ్ళ ఫ్యామిలీలు కూడా రోడ్లు పడుతున్నాయి. అర్థం చేసుకోండి గైస్. ఈ IPL ని జస్ట్ ఒక గేమ్ లాగానే చూద్దాం, బిజినెస్ లాగా మాత్రం చూడకండి. బిజినెస్ లాగా చూసారంటే బాధలు ఖచ్చితంగా తప్పవు మీకు. జస్ట్ IPL entertainment అందిస్తుంది, మనం ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాం, అంతే. ఇలానే ఉండాలి. బెట్టింగ్ల జోలికి వెళ్ళి మీ ఫ్యామిలీని మాత్రం రిస్క్ లో పెట్టద్దండి.